కళ్ళు, మన కళ్ళు చెప్తాయి మనలోని ఆలోచనలు. అందులో మీకు బ్రౌన్ కళ్ళు ఉంటే ఇంకా రకరకాల మనస్తత్వాలు ఎలా ఉంటాయనేది నేను చెప్పబోయే టాపిక్. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. మీకు కానీ బ్రౌన్ కళ్ళు ఉన్నాయా? అయితే తప్పకుండా ఈ వీడియో మీరు చూడాలి. బ్రౌన్ కళ్ళు ఉండటం వలన ఒక వ్యక్తి ఇంకా అందంగా కనిపించటమే కాదు, వారికి పుట్టుకతో వచ్చిన కొన్ని ప్రత్యేక లక్షణాలు కూడా సులభంగా తెలిసేలా చేస్తాయి. ఒక పరిశోధన ప్రకారం బ్రౌన్ రంగు కళ్ళతో పుట్టిన వారికి అదృష్టం ఎక్కువని, ప్రత్యేకంగా ఉంటారని తెలిసింది. వీరికి ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. వీళ్ళ మనసు కూడా అందమైన మనస్తత్వం ఉంటుంది అని మానసిక నిపుణులు కూడా అంటున్నారు. వ్యక్తులు చాలా ప్రత్యేకం, స్పెషల్ కూడా. వివిధ రంగు కళ్ళు ఉన్నవారి గురించి అధ్యయనం చేసిన పరిశోధకులు బ్రౌన్ రంగు కళ్ళ వారికి నమ్మకానికి సంబంధించి శక్తి ఉన్నదని కనుక్కున్నారు. ఈ కంటి రంగుతో పుట్టిన వారు ఇతరులకు ప్రేరణ ఇస్తారు. అందుకని ఎక్కువ మంది స్నేహితులు ఉంటారు. వారు చేసే అన్ని పనుల్లో ఎనర్జెటిక్గా చాలా ఉత్సాహంగా ఉంటారు కూడా. ఈ వ్యక్తులు సెన్సిటివ్గా ఉండి సానుభూతి కూడా ఎక్కువ చూపిస్తారు. ఇతరుల సమస్యలు వినగానే ఎక్కువ శాతం ఏడ్చేయవచ్చు కూడా. కానీ ఈ గుణాన్ని ఇతరులు తమ లాభానికి వాడుకోవచ్చు కాబట్టి వీరు జాగ్రత్తగా ఉండాలి. సైకాలజిస్టుల ప్రకారం వీరికి విశాల హృదయం ఉంటుంది. ఈ కంటి రంగుతో పుట్టిన అమ్మాయిలు ముఖ్యంగా చాలా కేర్ తీసుకునేవారి తమ భాగస్వాములకు పూర్తిగా అంకితమైపోతారు. సాధారణంగా వారి కుటుంబానికి ఎప్పుడూ ఏదో ఒకటి ఎంత పెద్దదైనా చేస్తూనే కనిపిస్తారు. బ్రౌన్ రంగు కళ్ళతో ఉన్నవారు అద్భుతమైన నమ్మకస్తులు. వారికి సీక్రెట్లు దాచి ఉంచడం ఎంత ముఖ్యమో బాగా అర్థమవుతుంది. అందుకని ఎవ్వరికీ ఏమీ చెప్పరు. నమ్మకం పోగొట్టుకుంటే పరిణామాలు, స్నేహం కూడా పోతుందని వారికి తెలుసు. ఇన్ని మంచి గుణాలతో పాటు వీరితో ఏదైనా పొరపాటు చేస్తే వీరు కూడా చాలా అనుభవించాల్సి వస్తుంది. ఎందుకంటే వారు ఏది త్వరగా మర్చిపోరు, క్షమించలేరు కూడా. వారికి చాలా జ్ఞాపక శక్తి ఉంటుంది. ఫలితంగా చాలా కాలం పాటు కోపాలు పెట్టుకుంటారు. అందుకని వారిని మోసం చేయబోతే జాగ్రత్తగా ఉండాలి. వీళ్లతో చనువుగా స్నేహంగా ఉండొచ్చని అందరిలో పేరుంటుంది. చాలా మటుకు వారి స్నేహితుల సర్కిల్లో ఈ గుణాల వలన అందరికీ వీరంటే ఇష్టంగా ఉంటుంది. వీరికి రకరకాల వారితో కలవటం, సమయం గడపడం నచ్చుతుంది. తమ చుట్టూ ఉన్నవారికి ఎక్కువ ప్రాముఖ్యతను ఇస్తారు. సో ఫ్రెండ్స్, మరి మీవి కానీ బ్రౌన్ కళ్ళు కానీ ఉన్నాయనుకోండి, మీరు ఇంత అదృష్టవంతులు. Thank you for watching.